మ్యాంగో సీజన్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మ్యాంగో ఐస్ క్రీమ్స్ అయితే ఇలా చేసుకున్నాం. చాలా బాగున్నాయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఎలా చేశాను.
మ్యాంగో ఐస్ క్రీమ్ కోసం అయితే నేనైతే పాలు అయితే ఒక కప్పు తీసుకున్నాను, మరుగుతున్నాయి. ఇప్పుడైతే దీనిలో షుగర్ అయితే వేసుకుందాం. ఇదిగోండి, షుగర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకొంచెం పాలు అయితే తీసుకుని దీనిలో ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకొని కలుపుకుంటాను. ఇదిగోండి కార్న్ఫ్లోర్, ఇది కలుపుకొని అయితే ఆ పాలల్లో వేసి దగ్గరకు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడైతే కలుపుకున్న కార్న్ఫ్లోర్ కూడా వేసేస్తున్నా. ఇదైతే కలుపుతూ ఉంటే దగ్గరకు పడుతుంది. దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకుందాం. ఇదిగోండి ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నా, చల్లారి పెట్టుకుందాం.
నేనైతే మ్యాంగో ఐస్ క్రీమ్ కోసం ఇదిగోండి మామిడి పండు గుజ్జున అయితే తీసుకున్నాను ఒక కప్పు. ఇప్పుడైతే ఇది మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో అయితే వేస్తాను. ఇదిగోండి మన మ్యాంగో మిశ్రమం అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మన పాలు కార్న్ఫ్లోర్ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేస్తాను. మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి రెండింటిని అయితే ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది ఐస్ క్రీమ్ బౌల్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఇప్పుడైతే నేను ఐస్ క్రీమ్ బౌల్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇవైతే నేను మీషోలో తీసుకున్నాను. సిక్స్ అయితే వచ్చాయి. దీనిలో అయితే ఇప్పుడు వేసుకుంటాను. ఇదిగోండి ఇలా అయితే ఐస్ క్రీమ్ బౌల్స్లో వేసుకున్నాను. నేను తీసుకున్న దీనికి కరెక్ట్గా సరిపోయిందండి, కొంచెం కూడా మిగలలేదు. ఇప్పుడు దీనిపైన ఇలా మనం మూతలు అయితే పెట్టుకుందాం. డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయడమే.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఓవర్ నైట్ అయితే ఉంచుకోవాలి. తర్వాత అయితే చూద్దాం ఐస్ క్రీమ్స్ ఎలా వచ్చాయి అన్నది. ఇదిగోండి, మన ఐస్ క్రీమ్స్ అయితే ఇలా వచ్చాయి. చాలా బాగా వచ్చాయండి. మాకు నైట్ అంతా కరెంట్ లేదు, అయినా సరే కొన్ని అయితే రాలేదు, కొన్ని మామూలుగా అయితే వచ్చాయి. ఇదిగోండి, ఐస్ క్రీమ్స్ అయితే ఇలా ఉన్నాయి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.